సినిమాల మీద నర్సయ్య గారి కామెంట్స్ పకోడీల్లా కరకరలాడుతూ ఘుమఘుమలాడుతూ ఉండేవి. అన్నపూర్ణ మధుసూదన్ రావు గారికి ఆయన కామెంట్స్ ఎంత ఇష్టమో అంత భయం కూడా. ఒకసారి నేను రాసిన వెలుగునీడలు వెండితెర నవల చదివి ఆయనతోనే ఇడ్లీ కన్నా పచ్చడి బాగుంది అనేశారు. అంటే అసలు సినిమా కన్నా కొసరుగా వచ్చిన వెండితెర నవలే బాగుంది అని టీకా అని వేరే చెప్పాలా? నర్సయ్య గారు ఆ రోజుల్లోనే బెజవాడలో గొప్ప నర్సరీ పెట్టారు. గొప్ప కళ్యాణ మండపం కట్టారు. నర్సయ్య గారి మామగారు గొప్ప దేశభక్తుడు యలమంచిలి వెంకటప్పయ్య గారు. నేను ఆయన జీవిత చరిత్ర చదివాను. తొంభై తొమ్మిది ఏళ్ళు జీవించి అహింసతో తెల్లదొంద తెల్లదొరలను జయించి నల్లదొరలని భరించి చివరి ఘడియ వరకు నిండు మనిషిగా జీవించారు. గాంధీ బాటలో నడిచారు. ఆనాటి జైళ్లలో కఠిన కారాగార శిక్షలు అనుభవించారు. తాను మరణించాక ఉత్తర క్రియలు కర్మకాండలు వద్దని చెప్పి తన దేహాన్ని వైద్య విద్య పరిశోధనల కోసం సిద్ధార్థ మెడికల్ కాలేజీకి ఇచ్చివేయాలని వీలునామా రాశారు. ఆయన నాస్తికులు. మూఢనమ్మకాలను, దురాచారాలను ఖండిస్తూ చాలా పుస్తకాలు రాశారు. వాటిని విశాలాంధ్ర వారే అచ్చువేశారు. హిందీలో వ్యాకరణం పాఠ్యగ్రంథంగా పలుమార్లు ముద్రణ పొందింది. అలాగే గాంధీ గారి గురించి జీవిత పరిశీలన అనే గ్రంథం రాశారు. ధన్యులు. అందాల రాముడు నిర్మాత శ్రీ ఎన్ఎస్ నిడమర్తి సత్యనారాయణ మూర్తి గారు రెండు వందల తొమ్మిది అక్టోబర్ ముప్పైన తమ తొంభై మూడవ ఏట కాలధర్మం చేశారు. ఆయన తండ్రి గారు సూరయ్య గారు, తాతగారు దుర్గయ్య గారు తెలుగు సినిమాకు ఆద్యులు, పూజ్యులు. మూర్తి గారు, వారి భార్య నిడమర్తి పక్ష పద్మాక్షి గారు నాలుగు సినిమాలలో మాకు పార్ట్నర్స్. బుద్ధిమంతుడు, బాలరాజు కథ, సంపూర్ణ రామాయణం, అందాల రాము రాముడు సినిమాలు కలిసి తీశాం. రాజమండ్రి, విశాఖ, విజయనగరాల్లో మూర్తి గారికి కృష్ణ, మినర్వా పేర్లతో ఆ రోజుల్లోనే చైన్ సినిమాలు ఉండేవి. ఇవి కాక చంద్రకళ తండ్రి గారు ఎంఎస్ నాయక్తో కలిసి కృష్ణా పిక్చర్స్ పేరిట డిస్ట్రిబ్యూషన్, ఎగ్జిబిషన్ వ్యాపారాలు ఉండేవి. మూర్తిగారు విశాఖలో అప్సరా హోటల్లో కూడా ఒకప్పుడు భాగస్వామి. శ్రీ మూర్తి గారికి, శ్రీమతి పద్మాక్షి గారికి ఆత్మశాంతి ప్రసాదించాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాము. నరసయ్య గారిలాగే ఆ రోజుల్లో సినిమా మీద శ్రద్ధ, ప్రేమ ఉన్న ఫ్రెండ్స్ కొందరు ఉండేవారు. వారికి వేషాలు, డైరెక్షను, పేరో గీరో వాటి మీద ఆశ లేదు. సినిమా మీద కల్తీ లేని అభిమానం, ప్రేమ, సరదా.
ఎప్పుడూ సినిమాల గురించి, మంచి చెడ్డల గురించి, దాని లోతుపాతుల గురించి, డైరెక్టర్ తప్పులో వేసిన కాళ్ల గురించి చర్చిస్తూ ఉండేవారు. హరి పురుషోత్తమరావు, రామసూరి, నక్కా వెంకటేశ్వరరావు, కోడూరి కాశీ, ఆవుల గోపాలరావు లాంటి మేధావి ఫ్రెండ్స్ ఉండేవారు. కాశీ గారు పేరు వేసుకొని నిర్మాత. వారి జో జేబుదొంగ, జూదగాడు చిత్రాలకు నేనే రచయితను. ఆయన గొప్ప కవి, కానీ అచ్చువయ్యరు. సంగీత దర్శకుడు కీరవాణి గారికి పినతండ్రి. ఆవుల గోపాలరావుని మేధావుల గోపాలరావు అని పిలిచేవాళ్ళం. హరిగారికి సినిమా ఒకటే కాదు, అనేక రంగాల్లో అభినివేశం ఉండేది. రామసూరి చాలా కాలం డైరెక్టర్ కె వాసు, గోపాలరావు గారి అమ్మాయి, దర్శకుడు ప్రత్యగాత్మ గారి కుమారుడు అసోసియేట్గా పనిచేశారు. నక్కా వెంకటేశ్వరరావు పక్కా జర్నలిస్టు. ఇంగ్లీష్లో బ్లిట్జ్కి బ్లిట్జ్ పేపర్కి రాసేవారు. ఫిలిం జర్నలిస్టులు ఆ బిరుదు గలవారు ఎందరో మహానుభావులు ఉన్నారు. వారిలో నాకు వీరు ఇష్టులు. ఈ సినిమా బఫ్లు అందరికీ ఆ రోజుల్లో కోటగుమ్మం దగ్గర పంచవటి హోటల్ ఒక కల్చరల్ క్లబ్బు. అప్పట్లో క్లబ్బులంటే ప్లేకాటలు, పెగ్గులు, బీరు మగ్గులు కావు, కేవలం కాఫీ. అందులో చిక్కటి chicory, strong, piping hot Panchavati coffee. పొద్దున్నే తొమ్మిదింటికి వేడివేడి ఇడ్లీలు రెండేసి జతలు, ఒక సెట్టు పెసరట్టు ఉప్మా లాగించాక ఇంకా పన్నెండు దాకా సినిమాలు, కాఫీలు, సిగరెట్లు, ఆర్గ్యుమెంట్లు, సిగబట్లును. ఫిలిం చర్చలు విని విని పంచవటి యజమాని కోగంటి విశ్వేశ్వరరావు, ఆయన అన్న కుటుంబరావు గారు ప్రొడ్యూసర్లు అయిపోయారు. వాడు కూడా మా మిత్రులే. విశ్వేశ్వరరావు గారు పంచవటి కాఫీ క్లబ్ నుంచి దుర్గా హోటల్ యజమానిగా ఎదిగారు. అప్పట్లో రాజమండ్రిలో సూపర్ హోటల్ అప్సరా ఒకటే. దానికి అక్కినేని గారు ప్రారంభోత్సవం చేశారు. మేము సంపూర్ణ రామాయణం తీసినప్పుడు రంపచోడవరం క్యాంపుకి రాజమండ్రికి జంక్షన్ హౌస్ అప్సరా హోటలే. శోభన్ బాబు, ఎస్వి రంగారావు, చంద్రకళ ఇక్కడే దిగేవారు. అందాల రాముడు టైంకి విశ్వేశ్వరరావు గారి దుర్గా మాకు హెడ్ ఆఫీసు. మా రాజమండ్రి అనగానే కొన్ని తీయందనాల జ్ఞాపకాలు. నాళంవారి సత్రం, వరదరావు హోటలు, కొండపల్లి వీరవెంకయ్య, వెంకట్రామ అండుకో, రౌతు చంద్రయ్యల బుక్ షాపులు, Shantinivas, Shankara Vilas, Innamuri Chenchaiah, welcome, Godavari station, Erukonda Venkanna, Onteddu Nagaiah, Kalahasti Tammarao, Ratnam, guider pens గాంధీజీకి కానుకగా ఇచ్చారు.
ఆంధ్ర ఫార్ పార్కర్ షీఫర్ అనేవారు. అరవ రామస్వామి ఫ్యాన్సీ షాప్, నారాయణ కొట్టు పకోడీలు, బెహరా హోటల్ ఇడ్లీలు, ఎన్ని జ్ఞాపకాలు. వరదరావు గారు నాళంవారి సత్రం వాకిటిలో మూడు రాళ్ల పొయ్యి వెలిగించి అట్ల కొట్టు పెట్టారు. అక్కడి నుండి ఎదిగి ఎదురుగానే రెండంతస్తుల రెండంతస్తుల మేడ కట్టి హోటల్ నడిపారు. ఆయన రోజు పది మంది పేద విద్యార్థులకు వారాలు ఇచ్చి ఓ పూట అన్నదానం చేసేవారు. నాళంవారు సత్రంలో రోజు పాతిక మంది పేదలకు అన్నదానం చేసేవారు. మధురకవి నాళం కృష్ణారావు గారి ఇంటి దగ్గర అరుగు మీద రోజు ఒక బోర్డు పెట్టేవారు. దాని మీద వెన్నముద్దలు, మీగడ తరకలు, గోరువంకలు, పాలకోవాలు అని పెద్ద అక్షరాలతో రాసి ఉండేది. చాలా రోజులు ఆ బోర్డు చూసి ఓనాడు ధైర్యం చేసి నాళంవారి సావిడిలోకి వెళ్ళాను. ఏం కావాలి అన్నారు ఓ పెద్ద ఆయన. ఓ అర్ధనాకి పాలకోవా అయినా మీగడ తడకలైనా ఇవ్వండి అన్నాను. ఆయన నవ్వి ఉండు అని లోపలికి వెళ్ళి రెండు పాలకోవా బిళ్ళలు తెచ్చి చేతిలో పెట్టారు. నేను అర్ధనా బిళ్ళ ఇవ్వబోయాను. ఆయన నా బుగ్గలు పట్టి లాగి, ఇక్కడ అమ్మేది కోవా బిళ్ళలు కావు బాబు, తీయటి పద్యాలు, పుస్తకాలు, నువ్వు పెద్దాడు అయ్యాకరా ఇస్తాను అన్నారు. ఆయన చెప్పింది నాకు చాలా రోజుల తర్వాత అర్థమైంది. కానీ ఆయన పెట్టిన ఎర్రటి కోవా బిళ్ళలు ఇంకా మర్చిపోలేదు. రాజమండ్రి వీటీహెచ్లో నా బాల్యమిత్రులు ఉన్నారు. వీటీహెచ్ అంటే వీరేశలింగం థియోసాఫికల్ హై స్కూల్. మా అభిమాన గురువు గారు చెరుకుమిల్లి వెంకట్రావు గారు, వారి కుమారులు భాస్కర్రావు, ప్రభాకర్, సూరిపండు, గ్రంథి వెంకట్రావు, వాడ్రేవు గవర్రాజు, మోరం వీర్రాజు, వీళ్ళంతా నా చిన్నప్పటి బెస్ట్ ఫ్రెండ్స్. అప్పటి హెడ్ మాస్టర్ పెద్దాడ రామ్మోహన్ రావు గారిని, హాస్యబ్రహ్మ భమిడి భమిడిపాటి కామేశ్వరరావు గారిని రోజు చూడడం నా అదృష్టం. వరదరావు గారి హోటల్ పక్కనే ఒక చక్కని భజన మందిరం ఉండేది. తెల్లారగడ్డే ఇద్దరు ముగ్గురు భక్తులు వరదరావు గారు వచ్చి కూర్చుని భజనలు చేసేవారు. ఒక ఆయన మధ్యలో తాళం వాయించేవారు. ఆ తర్వాత అందరికీ పంచదారలో పొర్లించిన కొబ్బరి ముక్కలు, అరటిపండు ముక్కలు, ఎప్పుడైనా చక్కెర పొంగలి పెట్టేవారు. వరదరావు గారి అబ్బాయి కమలాకర్రావు గారు, ఆయన గొప్ప మృదంగ విద్వాంసులు. శ్రీ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి కచేరీలకు కూడా ఆయన మృదంగం వాయించారు. నాకు పరిచయం లేదు కానీ గొప్పవారని తెలుసు. అన్నట్టు బాలమురళి గారంటే గుర్తొచ్చింది. మా సినిమాలు అందాల రాముడికి, ముత్యాల ముగ్గుకి టైటిల్ సాంగ్ ఆయనే పాడారు, మా మీద అభిమానం కొద్దీ.
రెండింటికి సంగీతం మహాదేవన్, రచన ఆరుద్ర, దర్శకుడు బాపు. ఒకటి భక్త రామదాసు కీర్తన పల్లవితో పలికే బంగారమాయరా అందాల రామ అనేది. రెండోది ముత్యాల ముక్కుకి శ్రీరామ జయరామ సీతారామ అనేది. పలికే బంగారమాయరా పాటలో పల్లవి వరకే రామదాసు, చరణాలన్నీ ఆరుద్రాస్. సినిమా విడుదల అయిన చాలా రోజుల వరకు సంగీత కచేరీలలో శ్రోతలు ఈ సినిమా పాటను అడిగి మరీ పాడించుకునేవారని బాలమురళీకృష్ణ గారు చెప్పారు. అందాల రాముడిలో టైటిల్ మ్యూజిక్ పలికే బంగారమాయరా పాటకి బాపు కొత్త రకం డ్యాన్స్ కాని డ్యాన్స్ అమర్చాడు. తెర మీద ఒక పక్క సగం మేర టైటిల్స్ వస్తుంటే మరొక సగం భాగంలో డ్యాన్స్ మూమెంట్సు. ఆ డాన్సు సాక్షిలో నటించిన కనకదుర్గ చేసింది. దానికి అప్పుడే కొత్తగా వచ్చిన ఎయిర్ ఇండియా క్యాలెండర్ ఇన్స్పిరేషన్. ఓసారి మొహం, తర్వాత కళ్ళు, తర్వాత ముక్కు, చెంపలు, పాదాలు, నడుము ఇలా చక్కని వయ్యారి భామలో వంపులు సొంపులు చూపిస్తూ వాటిని లయబద్ధంగా కట్ చేస్తూ తీశాడు. అందరూ మెచ్చుకున్నారు, కొత్తగా సరదాగా ఉందని. దంచేస్తాం పొడి చేస్తాం, దంచేస్తాం పొడి చేస్తాం అనడం వినయం గట్రా ఉన్న వాళ్ళకి నప్పదు, శోభ కాదు. కానీ మేం చేసే పనే అది అయినప్పుడు, అదే మా వృత్తి అయినప్పుడు ఆ మాట అలా చెప్పుకోక మీరు ఒప్పుకోక తప్పదు. అక్కినేని గారు అరవైలలో ఏలూరు దగ్గర ఒక పల్వరైజింగ్ మిల్లు పెట్టారు. పల్వరైజింగ్ అంటే రాళ్ళని బొగ్గుని చితక్కొట్టి పిండి మరలు వేసి దంచేయడం, పొడి చేయడం. ఆయన మిల్లుకి పబ్లిసిటీ స్లోగన్ అడిగారు. ఇదే ఇచ్చాం, దంచేస్తాం పొడి చేస్తాం అని బడాయిపోవటం పొగరుబోతు లక్షణం. కానీ మా వృత్తే, మేము చేసే పనే అది అయినప్పుడు అదే ఉన్నమాట అన్నమాట కదా. నాగేశ్వరరావు గారు ఎంజాయ్ చేశారు. నా కోసం నా పొగరుని బట్టి రాశారు కానీ ఇది నేను కాదు, మా మిల్లు కదా అంటూనే ఆయన బావగారు మిల్లుకి సీఈఓ శ్రీ కొడాలి వెంకటేశ్వరరావు గారికి చూపించారు. ఆయన కూడా హర్షించారు. ఆయన ఆలోచన ధోరణి, భాష కూడా శిష్ట వ్యావహారికం. అందుకనే హర్షం అనే మాట వాడాను. ఆయన బాగా చదువుకున్నారు. రాజకీయాలు, సాంఘిక సమస్యలు చక్కగా తేటగా విశ్లేషిస్తారు. ఈ ప్రకటన అచ్చుకు పంపాలా వద్దా అని మాలో మాకు తమలక చక్రపాణి గారికి చూపించాను. ఆయన చూశారు. ఇంకో State Express triple five cigarette ముట్టించారు. గాఢంగా దమ్ము లాగారు. ఆయనది సింగిల్ లంగంట, అంటే ఊపిరిపిత్తి ఒకటే. దమ్ము లాగారు.
వద్దులే అన్నారు చిరునవ్వు ముసబుసలు కొడుతూ. జ్యోతి కొమ్మచ్చిలో మేమందరం ఇంత పొగరుగా, సరదాగా, హుషారుగా ఆడుకున్నాం. అప్పుడు పొగరు మా సహజాభరణం. ఇప్పుడు కూడా ఆ పొగరు వెగరుగానే ఉందని సవినయంగా గర్వపడుతూ మనవి చేస్తున్నాం. ఆ ఆటపాటల తీరుతెన్నులు ఇక్కడ పొందుపరిచాం. మీరు ఈ సరదా పంచుకోండి, నంచుకోండి, రేపటి తరానికి తాయిలంగా ఉంచుకోండి, మీ పిల్లలకి కానుగ్గా ఇవ్వండి. రామ్మోహన్ రావు గారు నండూరి, రాఘవయ్య వెల్లంకి గారు రమ్మంటే ఐదారు కోతులు జ్యోతి కొమ్మచ్చి ఆడటానికి వచ్చాయి. బాపు, రమణ, ఆరుద్ర, విఏకే రంగారావు, రావి కొండలరావు, ఫోటోగ్రాఫర్ భూషణ్, బాపు. అవి కిచకిచలాడగానే ఏకంగా కిష్కింద నుంచి రామదండే వచ్చేసింది. ఇంకా రాతలు, అడ్డమైన గీతలు, కోతులు, నీతులు, చక్కచక్కని బూతులు, వాహ్, అంతా ఆనందమే, అంతా సంతోషమే, ఆటపాటలే, అల్లరే అల్లరి, అంతా కోలాటమే. శ్రీశ్రీ, ఆరుద్ర, బాపు, తిలక్, కొడవటిగంటి, మల్లాది, రావిశాస్త్రి, యద్దనపూడి, దేవులపల్లి, బాపు, భరాగో, బీనాదేవి, పూసపాటి, బాపు, శ్రీరామచంద్రరావు, బివి రమణరావు, బాపు, పురాణం, చాసో, నంపాస, శ్రీశుభ, రమణ ముళ్ళపూడి, వివేకానందమూర్తి, బాపు, ఆచంట జానకిరాం, ఐజేరావు, మధురాంతకం రాజారాం, అవసరాల బాపు. కథలు, గళ్ళ టికెట్టు, సీరియల్, ఫోటో ఫీచరు, బొమ్మల కథలు గిథలు, కార్టూన్లు గీర్టూన్లు ఎన్నో. నిత్య కళ్యాణం, పచ్చతోరణం, వన సంతర్పణ, వనచర సంతర్పణ. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి నాలుగేళ్ల పాటు బాపు నేను జ్యోతిలో ఉన్నది అరవై మూడు నుంచి అరవై ఆరు డిసెంబర్ వరకు. పత్రికా రంగంలో జ్యోతి కొమ్మచ్చి మాకు ఒక దివ్య దీపావళి. సశేషం మిగతా భాగం రేపు.